హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఇది ఛానల్ పేరు వచ్చి sandyarani v అన్నమాట. నేను ఓన్లీ సంధ్య ఛానల్ అని చెప్తున్నాను, కానీ సంధ్య రాణి కలిపి చే కొట్టి ఇంకోటి వచ్చి స్పేస్ ఇచ్చి వి కొట్టాలన్నమాట. అప్పుడు నా ఛానల్ అయితే వస్తుంది మీకు. ఇప్పుడైతే ఈ రోజు అయితే నేను గ్యాలక్సీ జెడ్ ఫోల్డ్ సిక్స్ కోసం మాట్లాడాలనుకుంటున్నాను. దానికోసం ఇండియాలో రేట్ ఎంత ఉంది, ఇక్కడ రేట్ ఎంత ఉంది, దానికోసం డీటెయిల్స్ అన్నీ చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఎవరైనా ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? అయితే ముందుగా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోవచ్చు. గ్యాలక్సీ జెడ్ ఫోల్డ్ సిక్స్ అంటే ఇది ఇప్పుడు వచ్చిన న్యూ ట్రెండింగ్ మోడల్ అండి. కువైట్లో అయితే చాలా ట్రెండింగ్గా నడుస్తుంది, ఇండియాలో అయితే చాలా ఎక్స్పెన్సివ్గా నడుస్తుంది. అందు గురించి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి ఇందులో twelve G B RAM two fifty six storage ఒకటి ఉంది, twelve G B RAM five hundred twelve ఒకటి ఉంది, twelve G B RAM one T B కూడా ఉందండి. వన్ టీబీ అంటే మీకు స్టోరేజ్ వచ్చి థౌజండ్ అండ్ ట్వంటీ ఫోర్. ఇంత అయితే ఎవరు వాడతారో తెలుసా? ఎక్కువగా ఫోన్లోనే పని. ఎక్కువగా ఇండియాలో అయితే మనకి పేపర్ విలేకరులు ఉంటారు చూడండి, వాళ్ళకైతే సూపర్ పని చేస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి ఫోన్ తోటే పని కాబట్టి స్టోరేజ్ అయితే చాలా ఎక్సలెంట్ స్టోరేజ్ అనమాట. ఇంకోటి వచ్చి ఫోల్డింగ్ ఫోన్ కాబట్టి దీని డిస్ప్లే కూడా చాలా ఎనీ ఎక్స్ట్రాడినరీ డిస్ప్లే అండి. ఫోల్డింగ్ డైనమిక్ ఎల్టీపీఓ డై అని అమోలెడ్ డిస్ప్లే అండి. డిస్ప్లే కూడా చాలా బాగుంటుంది. దీని డీటెయిల్స్ కోసం కూడా మీరు ఆన్లైన్లో అన్నీ చెక్ చేయొచ్చు. సూపర్ ఫోను. కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. White, navy blue, silver, black, pink. లేడీస్కి అయితే పింక్ షో సూపర్ అనుకో. ఇది వచ్చి స్టోరేజ్ కోసం అయితే చెప్పేసాను కాబట్టి దీని రేట్లు చెప్తానండి ఇప్పుడు. Twelve G B RAM two fifty six storage ఇండియాలో వచ్చి లక్ష అరవై ఐదు వేలు ఉందండి. లక్ష అరవై ఐదు వేలకి మీకు ఇండియాలో ఈ ఫోన్ దొరుకుతుంది, ఈ స్టోరేజ్లో దొరుకుతుంది. కానీ ఇక్కడ కువైట్ మనీ ఇండియాకి కంపేర్ చేస్తే ఎంత ఉందో తెలుసా? లక్ష ఇరవై మూడు వేలు ఉందండి. ఎంత సేవ్ అవుతున్నారో తెలుసా? అంటే ఇరవై మూడు వేల మూడు వందల ఒక రూపాయి పడిందండి. ఆ మూడు వందల ఒక రూపాయి కూడా నేను వదలలేదు. నేను బ్యాంక్ రేటుని బట్టి నేను కౌంట్ చేసుకున్నాను అనమాట ఎంత వస్తుంది అన్నది. మీరు టోటల్గా సేవ్ నలభై రెండు వేల మూడు వందల ఆ మూడు వందలు వదిలేయండి, నలభై రెండు వేలు సేవ్ అవుతున్నారు, ఓకేనా? నలభై రెండు వేలు సేవ్ అవుతున్నారండి.
ఇంకొకటి వచ్చి twelve G B RAM five hundred twelve storage. ఇది ఇదైతే ఇండియాలో లక్ష డెబ్బై ఏడు వేలు ఉందండి. లక్ష డెబ్బై ఏడు వేలకి ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ స్టోరేజ్ దొరుకుతుంది. అదే మీకు ఇక్కడ కొంటే లక్ష ముప్పై ఏడు వేలు అండి. అంటే మీరు టోటల్గా ఎంత సేవ్ అయినట్టు, నలభై వేలు సేవ్ అయినట్టు. అంటే కువైట్లో ఒక నెలంతా తన ఫ్యామిలీని వదులుకొని వచ్చి కష్టపడిన వాళ్ళకి నెలంతా దొరికే శాలరీ అన్నమాట. ఓకేనా? ఇంకొకటి వచ్చి వన్ టీబీది, అంటే థౌజండ్ అండ్ ట్వంటీ ఫోర్ చెప్పాను కదా, అది వచ్చి ఇండియాలో అయితే రెండు లక్షల వెయ్యి రూపాయలు ఉందండి. రెండు లక్షల వెయ్యి రూపాయలు. ఇక్కడైతే లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల రెండు రూపాయలు. ఇదేంటిది ఈ పిల్ల రెండు రూపాయలు కూడా వదులుతలేదా అంటే కాదండి, నేను బ్యాంక్ రేటుని బట్టి నేను కౌంట్ చేశాను కాబట్టి నేను ఏంటి రూపీస్తో సహా చెప్తున్నాను. లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల రెండు రూపాయలు. మీరు అక్షరాల ముప్పై ఆరు వేల నాలుగు వందల రెండు రూపాయలు సేవ్ అవుతున్నట్టండి. అంటే కువైట్ ఇంట్లో కద్దమ్మాలు ఎంతో బాధపడి కష్టపడే నెల జీతం అండి. అలాంటిది మీరు ఈ ఫోన్లో ఇంతెంత సేవ్ చేసుకోగలుగుతున్నారు. ఓకేనా? కానీ ప్రతి ఒక్కరు కువైట్లోనే తీసుకోవాలి, ప్రతి ఒక్కరు కువైట్లోనే కొనాలి అన్న రూల్ ఏమీ లేదండి. మనకి తప్పలేనప్పుడు మనం ఇండియాలోనే తీసుకుంటాము. మీకు ఎవరు ఫ్యామిలీ కువైట్లో ఎవరు లేరు, అలాంటప్పుడు మీరేం చేయలేరు. దానికి మీరే నేను మేమేం చేయగలం అన్నది మీరు ఆలోచించక్కర్లేదు. ఇంకా తప్పలేనప్పుడు అక్కడే మనకి తీసుకోవాలి. ఎందుకంటే మన ఇండియాలో దొరికే వస్తువు ఎప్పుడైనా సరే మన ఇండియా ఇబ్బంది లేకుండా ఏదైనా చేసుకోవచ్చు. కానీ మీ ఫ్యామిలీ ఇక్కడ ఉన్నారు, మీ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు, లేదంటే మీ రిలేటివ్స్ ఇక్కడ ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ప్లస్ అవ్వడానికి అండి ఎంతో కొంతమంది, ఇప్పుడు వెయ్యిలో కనీసం పది మంది తన డబ్బులు తను సేవ్ చేసుకోవడంలో తప్పులేదు కదా. ఇప్పుడు వెయ్యి మంది సేవ్ చేసుకోవాలంటే అయిపోదండి. వెయ్యి మందిలో కనీసం ఒక పది మంది సేవ్ చేసుకున్నారనుకో, అది మన మనకు కూడా తృప్తిగా ఉంటుంది, పోలే మన వల్ల ఎవరో ఒకరు తెలుసుకున్నారని. అందు గురించే నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. ఇప్పుడు నెల జీతం ఒక మనిషి సేవ్ అయ్యాడు అనుకోండి, ఏదైనా వస్తువు కావాలనుకుంటాడు. ఇప్పుడు ఆ ఆ వస్తువు కొన్నప్పుడు నెల జీతం సేవ్ అయ్యాడు అనుకో, వాళ్ళకి ఆనందమే కదా. కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇక్కడ ఉంటే కనుక నా వీడియో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఇది కువైట్ కైథాన్లో ఆ అమ్మాయి ఉందని చెప్పండి. నేనైతే మంచి రేటుకే మీకు మంచి మంచి ఫోన్లు అయితే అందజేస్తాను. ఒకవేళ వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతే కనుక నేను డెలివరీ కూడా డెలివరీ అవైలబుల్ ఉందండి. వన్ వన్ కేడీ పడుతుంది. ఇండియా మనీ వచ్చి నూట డెబ్బై రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలండి ఇప్పుడు బ్యాంక్ రేట్ని బట్టి. అదే కనుక ఒకవేళ మస్లా, ఓఫ్రా ఇవన్నీ చాలా లాంగ్ అండి, వెళ్ళి రావడానికి రెండు గంటలు పడుతుంది. అవి అయితే మీకు ఖచ్చితంగా ఫైవ్ కేడీ పడుతుందండి. ఓకేనా? ఫైవ్ కేడీ అంటే ఇండియా మనీ వచ్చి ఒక థౌజండ్ రూపీస్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఓకేనా? ఎవరైనా సరే మన వాళ్ళైతే మిస్ మిస్ కావద్దు. మనకు అవకాశం ఉన్నప్పుడు వదులుకో వదులుకునే ప్రసక్తి పెట్టుకోవద్దండి. ఎందుకంటే అవకాశం లేని వాళ్ళైతే వాళ్ళు తీసుకోవడంలో అర్థం లేదు. మీకు అవకాశం ఉండి కూడా మా మానద్దు. ఇంకొకటి వచ్చి ఐఫోన్ కోసం కూడా నేను వీడియోలు చేస్తానండి. ఇంకా వివో ఫోన్లు కూడా ఉన్నాయి, ఇంటర్నేషనల్ వారంటీతో కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకు ఏదైనా సరే మీరు నన్ను అడగాలి అంటే కనుక నేను నా నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. మీరైతే మటుకి నాకు సబ్స్క్రైబ్ చేస్తే, ఫాలో చేస్తే కనుక నా నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తాయి. మీరు చక్కగా నా అన్ని గురించి తెలుసుకోవచ్చు. ఈ ఫోల్డింగ్ ఫోన్లోని మీకు వచ్చి స్నాప్ డ్రాగన్ ప్రొసెసర్ కూడా ఉందండి, ఎయిట్ జెన్ త్రీ అనమాట. అసలు దీని లుక్ చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్ వచ్చి లుక్ చూసారు కదా, పింక్ కలర్లో ఫోల్డింగ్ అయితే నా దగ్గర ఉంది. ఇది డెమో అండి, ఫోన్ కాదు. ఫోన్ ఓపెన్ చేసి చేయడానికి కంపెనీ అయితే మాకు ఓపెన్ పీస్ ఇవ్వలేదండి, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి జస్ట్ డెమో చూపించమనే ఇచ్చారు. చూడండి ఫోల్డింగ్, ఇక్కడ కూడా మీకు స్క్రీన్ ఇట్లా కూడా మీరు టచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ కూడా స్క్రీన్ అసలు దీనికి ఎలా ఉందంటే, నేను దీని డెమో అంతా చూసాను అనమాట. చాలా క్లారిటీగా చాలా అందంగా ఉంది ఫోన్. అసలు ఇట్లా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే మన ఇండియన్స్కి అయితే చాలా లగ్జరీగా ఉంటుందండి. ఎందుకంటే ఈ కువైట్ నుంచి ఇండియా వెళ్ళే వాళ్ళు ఇలాంటి ఏమైనా ఫోన్లు పట్టుకుని ఉంటే మన వాళ్ళందరూ చాలా ఆనందపడతారు కదా చూసి. వాళ్ళ కోసమే, అంటే వాళ్ళకి మనం ఎంతెంత ఎక్స్పెన్సివ్ ఫోను కొని ఇవ్వలేము, కానీ మనం ఏదైనా ఒకవేళ కష్టపడి కొన్నామనుకో కనీసం వాళ్ళు ఉన్న రోజులైనా వాడుకుంటారు కదా. అలాగని చెప్పి అందరూ ఎక్స్పెన్సివ్ ఫోన్లన్నీ కొనాలని రూలే లేదండి. ఎవరికైనా సరే ఒకవేళ మాకు ఈ ఫోన్ ఇంపార్టెంట్ చదువులకు కానీ లేదంటే ఏ విషయంలోనైనా మీరు మంచిగా వాడుకోవడానికి ఏమైనా ఇంపార్టెంట్ అనుకుంటే కనుక మీరు నాకు కాంటాక్ట్ అవ్వండి. చూసారా, స్పీకర్ అయితే మీకు రెండు స్పీకర్లు వచ్చేయండి. ఓకేనా? పైన కింద కూడా స్పీకర్ వచ్చింది. టైప్ సి పోర్ట్ అనమాట. ఫోన్ అయితే చాలా స్లిమ్గా ఉంటుంది. ఇంత ఫోల్డింగ్ ఉన్నదనే కానీ చాలా పెద్దదేం కాదు, చాలా స్లిమ్గా ఉంటుంది ఫోను. చాలా లుక్ గ్రాండ్గా ఉంటుందండి. మనకి ఇండియాలో అయితే ఎక్కువగా జాబులు చేసే వాళ్ళు చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఎక్స్ ఎక్స్పెన్సివ్ మొబైల్స్ వచ్చి. ఇంకా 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 సేవ్ అవ్వాలి డబ్బులు, ఇంకా మీకు మంచి మంచి విషయాలు తెలియాలి, నా గురించి అవ్వచ్చు, లేదంటే కువైట్ గురించి అవ్వచ్చు, ఇక్కడ మొబైల్స్ కోసం అవ్వచ్చు, ఏ విషయంలోనైనా సరే నేను వీడియోలు అయితే మీకు పెడతా ఉంటానండి. రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకే ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుందండి. అదే కనుక మీరు సపోర్ట్ చేయకపోతే కనుక నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. కువైట్ కోసం కొన్ని కొత్త కొత్త విషయాలు మీరు తెలుసుకోలేరు. ఓకేనండి. ఏమైనా కనుక ఇంకా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా చేయాలి అనిపిస్తే కనుక నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్ కానీ ఇక్కడ కువైట్లో ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు చూసి వాళ్ళైతే షాప్కి వచ్చేస్తారు. ఇక్కడ ఇది Khaitan grand hyper, Khaitan grand హైపర్లో కింద ఉంటుంది అనమాట. ఎక్సలేటర్ దిగ్గానే ఎదురుగుండా మా షాప్ ఉంటుంది. నేనైతే డీటెయిల్స్తో సహా పెడుతున్నాను కాబట్టి కువైట్లో ఎన్ని ఇంటి అడ్రస్లు అట్లా ఇట్లా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఖైతన్ గ్రాండ్ అనగానే వాళ్ళకి తెలిసిపోద్ది. ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియో షేర్ చేసి చూసి ఆనందించండి. ఇంకోటి మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా ఆనందిస్తాను. ఓకేనా? Bye bye.